మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thank you అండి. 40,000 మంది అయినారండి. 40,000 మంది అంత మాటలు కాదు, చాలా చాలా thank you ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడాను. అలాగే మనం ఛానల్ దేనికి పెట్టాం, డైలీ గుంటూరు మిర్చి మార్కెట్ గురించి రిపోర్ట్ ఇవ్వడానికి మనం ఛానల్ పెట్టున్నామండి. మరి వీడియో పెట్టేటప్పుడు వీడియో చూడరు, చూడకండి కామెంట్లు రకరకాలుగా చేస్తారు. అన్నా నేను చెప్పేది ఏందన్నా, అసలు మార్కెట్ గురించి ఏం చెప్తున్నాను, రేట్లు పెరుగుతున్నాయి, పెరిగే అవకాశాలు ఉన్నాయి, చూసుకోండి, అమ్ముకోండి. రైతుకైనా కాదు ఎవరికైనా ఆశ ఉండిద్ది, ఆశ లేనివాడు మానవుడు లేడు. ఆ ఆశ గురించి ఒక ఉదాహరణగా చెప్పా కానీ మీకు ఆశ అని చెప్పి నేనేం అనలేదు. ఆశకు అద్దులు లేవని అది ఒక క్యాజువల్గా ఒక మాట అన్నాను, అంతేగాని రైతులకు ఆశ అని ఏం అనలేదన్నా. చూసి తెలుసుకొని అమ్ముకోండి, ఎందుకంటే నెక్స్ట్ పంట కూడా తక్కువేని, వేసిన పంట కూడా ఎంత చేతికి వస్తుందో తెలియదు కాబట్టి చూసి తెలుసుకొని అమ్ముకోండి. ప్రజెంట్ పెరిగే అవకాశాలు ఉన్నాయి, పెరిగిద్ది. మీరు 20,000 20,000 పైన అంటున్నారని ఆ మాట అన్నాను, అది కూడాను 20,000 అవ్వచ్చేమో చెప్పలేము, వెయిట్ చేయాలా, అంతవరకు వెయిట్ చేద్దామని చేయండి. ఏవో పనికి మళ్ళీ వీడియోలు పెడితే ఓ సొల్లు కాచుకుని అలా చూస్తారే కానీ ఏమో పనికి వచ్చే వీడియో పెడితే ఇదేదో నలుగురికి ఉపయోగపడదని చెప్పి చూద్దామని ఎవరికి ఉండదన్నమాట. చూడకుండా కొంచెం చూడడం, కామెంట్ చేసి వెనక్కి వెళ్ళిపోవడం, అంతేగాని వేరేలాగా చూసి ఏం చెప్తున్నాడా ఏందో పరిస్థితి అని తెలుసుకుందామని ఎవరికి ఉండదు. అట్లా ఉండదు, సమాజం అట్లా మారిపోయింది అనమాట. ప్రతి ఊరి చేతులు సెల్లే చూడటమే పని, కానీ పనికొచ్చేది ఏదో పెడుతున్నాడే మిర్చి ఆడి గురించి మా రైతుల గురించి పెడుతున్నాడే చూద్దామని తెలుసుకుందాం లేదు. ఇవాళ డేట్ అంతరా ఆగస్టు 24, 2025 అనగా ఆదివారం. నిన్న వీడియోలో ఫుల్ క్లారిటీతో చాలా వివరాలు మీకు అప్లోడ్ చేస్తున్నాను, చూసి తెలుసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.